ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి, ఒక చేని క్రయధనమునకు పొట్టేళ్లు సరిపోవును. నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికత్తెల జీవమున జీవనమునకు మేకపాలు సమృద్ధియగును. ప్రియులారా, ఈ చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో మరి సొలొమోను ఏం తెలియచేస్తూ ఉన్నాడు అంటే, ఇరవై మూడో వచనం నుండి మనము జాగ్రత్తగా చదువుతూ వచ్చినట్లయితే, ఇరవై మూడో వచనం, నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము, నీ మందల యందు మనస్సు ఉంచుము, ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా. ప్రియులారా, ఇక్కడ చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో దేవుడు మనకిచ్చినటువంటి వనరులు అవి ఏవైనా కానీ వాటిని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ మరి గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు. దేవుడు మనకు ఏమేమి ఇచ్చాడు అంటే, ఇక్కడ మనం చదువుకున్నట్లుగా పశువులు ఉన్నాయి, తర్వాత పొలాలు, లేకపోతే గృహాలు, ఆస్తి, మన జీవనాధారం, ఇవన్నీ కూడా ప్రియులారా కొన్నిసార్లు మనము కష్టపడి సంపాదించినవి కావచ్చు, లేకపోతే మన పితరులు, మన తాతలు తండ్రుల ద్వారా వచ్చినటువంటివి కావచ్చు. అవి ఏవైనా కానీ వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ధనము శాశ్వతముగా ఉండదు, శాశ్వత కాలం ఉండదు. అలాగే అధికారము కూడా మరి తరతర తరతరాలు ఉండదు. అందుకనే మనం చేసేటువంటి ప్రయత్నాలు, మన కష్టం, మన క్రమశిక్షణ, మన జాగ్రత్త, వీటన్నిటి ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాలను నిలుపుకోవచ్చు. కాబట్టి మన జీవితంలో మనము సేవకులముగా ఒకవేళ దేవుడు సంఘాన్ని మనకు అప్పగించినప్పుడు దానిని మనం ఎంతో జాగ్రత్త కలిగి మరి దేవుడిచ్చినటువంటి సంఘాన్ని మనము కాపాడవలసినటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. దానిలో కొన్నిసార్లు మన కష్టం ఉండొచ్చు, విశ్వాసముతో మనం చేసేటువంటి కష్టము కావచ్చు, క్రమశిక్షణ కావచ్చు. వీటన్నిటి ద్వారా దేవుడు అనుగ్రహించినటువంటి సంఘాన్ని మనము పోషించగలుగుతాం. తర్వాత గొర్రెల ద్వారా వస్త్రము కొరకు ఉన్ని ఉంది. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో ఇరవై ఏడవ కాబట్టి ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ఇరవై ఆరో వచనములో, నీ వస్త్రము కొరకు గొర్రె పిల్లలు ఉన్నవి, ఒక చేని క్రయధనమునకు పొట్టేళ్లు సరిపోను. కాబట్టి గొర్రెల ద్వారా ఏమొస్తుందంట? వస్త్రాలు. వస్త్రాలు అల్లటానికి మరి నేయటానికి ఉన్ని వస్తుంది. ఈ ఉన్ని ద్వారానే వస్త్రాలు నేసేవారుగా ఉంటున్నారు. అనగా మరి వీటి ద్వారా ఆహారం మాత్రమే కాదు కానీ వస్త్రాలు కూడా ఇచ్చినట్లుగా దేవుడు వాటిని ఏర్పాటు చేస్తూ వచ్చాడు. కాబట్టి గొర్రెల ద్వారా వస్త్రాలు మాత్రమే కాదు, మనకు ఆహారం కూడా మనకు దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చాడు. అంతేకాదు మరి మేకల ద్వారా ఆర్థిక ప్రయోజనాలు కూడా మనకు కలుగుతాయి. అంటే మరి మేకలను అమ్మటము ద్వారా వచ్చేటువంటి డబ్బులతో పొలాలకు, ఇంటి అవసరాల కొరకు మనం ఉపయోగించుకోవచ్చు. ఇది దేవుడిచ్చినటువంటి మరి వనరు. వాటి ద్వారా మనము మరి మన కుటుంబానికి, మనకు ఎంతగానో పోషణ కొరకు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా దేవుడు మనకిచ్చినటువంటి వనరులను కాపాడుకోవటం ద్వారా అవే మన యొక్క అవసరాలను తీరుస్తాయి. కాబట్టి ప్రియులారా, మరి దేవుడు మనకిచ్చినటువంటి వనరులు ఏదైనా కావచ్చు, వాటిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలని ఈ వాక్యము ద్వారా మనకు అర్థమవుతుంది. కొన్నిసార్లు దేవుడు మనకిచ్చినటువంటి మరి ప్రియులారా టాలెంట్లు, దేవుడు మనకిచ్చినటువంటి మరి కృపావరాలు కొన్నిసార్లు అవి మనకు ఎంతగానో ఇవి తక్కువగా కనపడవచ్చు. కొన్నిసార్లు మనము వాటిని మరి చులకనగా చూడవచ్చు. కానీ దేవుడు ఏదైనా మనకు ఒక కృపావరము మనకి ఇచ్చాడు అంటే అది ఎంతగానో దేవుడిని, దాని ద్వారా మనం దేవుణ్ణి స్తుతించవలసిన వారముగా, దేవుని మనం ఆరాధించవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. అది ఏదైనా కావచ్చు.
అయితే మరి ప్రియులారా, ఒక్క తలాంతు తీసుకున్నటువంటి వ్యక్తి ఏ విధముగా మరి భూమిలో దాచిపెడుతూ వచ్చాడో అలాగున మనము ఎప్పుడు కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటి తలాంతులను మనము పూడ్చిపెట్టకూడదు. వాటిని ఎప్పుడు కూడా మనము చులకనగా చూడకూడదు. దేవుడిచ్చిన ఏ ఏ తలాంతైనా కానీ దేవుని కొరకు మనం ఉపయోగిస్తూ వచ్చినప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది మన ద్వారా. అలాగే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనము పొందుకోగలుగుతాము పొందుకోగలుగుతాము. ఈనాడు అనేక మంది మరి లోకములో మంచిగా పాడగలుగుతూ ఉన్నారు ప్రియులారా. మరి వారు పాడేటువంటి పాటలు మరి దేవుని మహిమ కొరకు కాక అనేకమైనటువంటి అపవిత్రమైనటువంటి వాటి కొరకు వారు ఉపయోగిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు దేవుడిచ్చినటువంటి బలాన్ని వారు అపవిత్రమైనటువంటి వాటి కొరకు ఉపయోగిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు దేవుడిచ్చినటువంటి అందాన్ని ఇతరులు అపవిత్రమైనటువంటి వాటి కొరకు ఉపయోగిస్తున్నారు. ఎందుకు అంటే మరి దాని విలువ వాళ్ళు ఎరిగిన వారుగా మరి దాని ద్వారా దేవుణ్ణి స్తుతించాలని, దేవునిని ఘనపరచాలని వారు ఏమాత్రము కూడా ఆలోచించేవారు కాదు. లోకపరంగా వారు ఉపయోగించుకొని చివరకు తమ కొరకు, తమ సొంత ప్రయోజనాల కొరకు ఉపయోగించుకొని దానిని వ్యర్థము చేయటము ద్వారా ఎంతగానో నష్టాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి నీవు నేను దేవుడు మనకు ఏది ఇచ్చినా, అది ఏ తలాంతు ఇచ్చినా, ఏ వరం ఇచ్చినా, లేకపోతే ఏ వనరు మనకు భౌతికంగా ఇచ్చినా దానిని మనం ఎప్పుడూ కూడా జాగ్రత్తగా మనము కాపాడుకోవాలి, జాగ్రత్తగా మనము కాపాడుకోవాలి. అలాగే ప్రియులారా, మరి ఇరవై ఏడో వచనములో మనం చదువుతూ ఉన్నట్లయితే ఇక్కడ మేకపాలు గురించి రాయబడుతూ వచ్చింది. నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధియగును. మేకపాలు సమృద్ధియగును. మేకపాలు మనకు ఆహారం, మంచి ఆహారాన్ని, పోషణనిచ్చేవిగా ఉంటాయి. ఇవి మనకు జీవన ఆధారం కూడా. ప్రియులారా, చూసారా, ఇవి నీకు, నీ ఇంటి వారికి, నీ పనివారికి కూడా ఉపయోగపడతాయి. అవి జీవనాన్ని ఇస్తాయి. అంతేకాదు, పనివారు అంటే ఇతరులను కూడా పోషించగలగటానికి అవి మనకు ఉపయోగపడతాయి. ఈ సాధారణ వనరులలో దేవుని కృప, ఆశీర్వాదం దాగి ఉన్నాయి. చూసారా, దేవుడు మనకిచ్చినటువంటి ప్రియులారా, అది సాధారణమైన వనరే కావచ్చు, సాధారణమైనటువంటి మరి తలాంతే కావచ్చు, కానీ దానిలో దేవుని యొక్క కృప, తర్వాత దేవుని యొక్క ఆశీర్వాదం దాగి ఉన్నాయి. ఎవరైతే ఆ కృపను, ఆ ఆశీర్వాదాన్ని మరి చూడగలుగుతారో వారు నిజముగా ధన్యులు.
కాబట్టి ప్రియులారా, దేవుడిచ్చినటువంటి అది ఏ వనరైనా దానిని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంతేకాదు, మరి దేవుడిచ్చిన ఏదైనా దానిని మనం నిర్లక్ష్యము చేయటము ద్వారా ప్రియులారా నష్టాన్ని మనము అనుభవించగలుగుతాం. అందుకని అది చిన్న వనరైనా పెద్ద వనరైనా, లేకపోతే చిన్న తలాంతైనా ఎక్కువ తలాంతైనా మనము దానిని బట్టి మనం ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లించుట ద్వారా, దానిని బట్టి దేవునికి మనము వందనములు చెల్లించుట ద్వారా ప్రియులారా దేవుడు ఎంతగానో సంతోషించేవాడుగా ఉంటున్నాడు. దేవునికి ఎంతగానో ఘనత వచ్చేదిగా ఉంటుంది. దేవుడు మన కొరకు మరి ఆయన చేసినటువంటి ఆ త్యాగం, ఆ క్రయధనము ద్వారా మనము ఎంతగానో ఆశీర్వాదంలోనికి వచ్చి ఉన్నాం. కాబట్టి దానిని బట్టి మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఆ కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఆ గొప్ప బలియాగం, దాని ద్వారానే ఈనాడు మనకు రక్షణ కలుగుతూ వచ్చింది. ఆ కల్వరి శిలువలో చేసినటువంటి ఆ బలియాగము ద్వారానే నీవు నేను నిత్య జీవానికి మనము వారసులముగా కాగలుగుతూ వచ్చాం. కానీ ప్రియులారా, దేవుడిచ్చినటువంటి ఈ యొక్క ఆశీర్వాదం లేకపోతే ఈ కృప అనేకులు మరి వ్యర్థము చేసుకుంటూ ఉన్నారు. అనేకులు మరి నిర్లక్ష్యము చేసి మరి చేతులారా చేజార్చుకుంటున్నారు, లేకపోతే కాళ్లతో తన్నివేస్తూ ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఆ గొప్ప బలియాగాన్ని నువ్వు నువ్వు తృణీకరించినట్లయితే నిత్యత్వములో ఎంతగానో మరి వేదన అనుభవిస్తావు, నిత్యత్వములో ఎంతగానో బాధపడతావు. అందుకనే దేవుడిచ్చినటువంటి నీ నా రక్షణ కొరకు, దేవుడిచ్చినటువంటి నీ నా మరి రక్షణ కొరకు ఆయన చేసినటువంటి ఆ బలియాగాన్ని, ఆయన చిందించినటువంటి రక్తమును నీవు తృణీకరించకూడదు. ప్రభు యొద్ద ఆ రక్తమును కోరుకొని నీ పాపముల యొద్ద నీ పాపముల విషయమే ప్రభు యొద్ద క్షమాపణ కోరుతూ వచ్చినట్లయితే ప్రభువారు నీ పాపములన్నిటిని క్షమించి నిన్ను కడిగి నిన్ను పవిత్రపరుస్తాడు. నువ్వు ఈరోజు చులకనగా ఏదైతే చూస్తున్నావో అదే నీ యొక్క మరి నిత్యత్వానికి మేలు చేసేదిగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం, ఆయన చిందించినటువంటి ఆ రక్తం నీ పాప జీవితం అంతటిని కడిగి శుద్ధి చేస్తుంది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వెవరివైనా కానీ ఇంకా నీవు రక్షించబడకుండా, మారు మనసు పొందకుండా దేవుడు చేసినటువంటి ఆ గొప్ప క్రయధనాన్ని నువ్వు తృణీకరిస్తూ వచ్చినట్లయితే నీవు తప్పించుకోలేవు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఇంత గొప్ప రక్షణను నువ్వు నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగ తప్పించుకుందువు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడిచ్చేటువంటి గొప్ప రక్షణను నీవు చేజేతులారా మరి పాడు చేసుకోవద్దు.
యేసు ప్రభునందు విశ్వాసముంచు, ఆయన చిందించినటువంటి రక్తమునందు నీ విశ్వాసముంచు, ఆయన నీ పాపములను కడిగి పవిత్రపరుస్తాడు. నీకు గొప్ప శాంతి, సమాధానం, సంతోషం ఆయన నీకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. అంతేకాదు ప్రియులారా, దేవుడు నీకు ఇచ్చినటువంటి మరి అది చిన్న తలాంతైనా కావచ్చు, పెద్ద తలాంతైనా కావచ్చు, దానిని నువ్వు నిర్లక్ష్యము చేయకుండా దేవుని యొక్క ఆలోచనను బట్టి నీవు సరైన విధానంలో నీవు ఉపయోగించడం ద్వారా దాని ద్వారా నీకు ఆశీర్వాదం కలుగుతుంది, దాని ద్వారా నీకు మరి మేలు కలుగుతుంది. అంతేకాదు, ఆ పరలోకమందున్నటువంటి దేవునికి కూడా మరి ప్రియులారా మరి దేవునికి కూడా మహిమ కలుగుతుంది. దేవుడు కూడా సంతోషించి ఆనందిస్తాడు. కాబట్టి దేవుడిచ్చేటువంటి ఏది కూడా నీవు నేను నిర్లక్ష్యము చేయకూడదని ఈ వాక్య భాగము ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. అలాగున మనము తెలుసుకుని వారమై మరి ఆ విధముగా నిర్లక్ష్యము చేయకుండా దేవుడిచ్చిన దానిని గౌరవించుదాం. అలాగున దేవుని యొక్క కృపను మనం అనుభవించుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాను. అయ్యా, మరి చెప్పబడినటువంటి ఈ వాక్య భాగాన్ని బట్టి మీకు వందనాలు. మీరు నా మా జీవితాలలో ఏదైతే మీరు అనుగ్రహించారో, భౌతికమైన వనరులు కావచ్చు, ఆధ్యాత్మికమైన వన వనరులు కావచ్చు, ప్రభువా, మేము ఏది కూడా నిర్లక్ష్యము చేయకుండా నాయన వాటిని ఉపయోగించుకొని మా ఆధ్యాత్మికమైన జీవితంలో, భౌతికమైన జీవితంలో మేము అభివృద్ధి చెందినట్లుగా మాకు సహాయం చేయండి. అంతేకాదు ప్రభువా, మీరు ఆ కలువరి శిలువలో చిందించినటువంటి ఆ రక్తం, ఆ క్రయధనం అనేకులు ఈనాడు తృణీకరిస్తున్నారు, త్రోసివేస్తున్నారు ప్రభువా. అయా, జ్ఞాపకం చేసుకోండి, వారి మనోనేత్రాలు వెలిగించండి ప్రభువా. దేవా, వారు ప్రభువును తెలుసుకుని రక్షించబడినట్లుగా సహాయం చేయండి నాయన. మీకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు ప్రభువా, దేవా, మరి దినము నాయన మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వారందరినీ నాయన మీ పాదముల యొద్ద తీసుకొస్తున్నాను. వారి అక్కర కొలది, వారి అవసరత కొలది వారికి మేలు చేయండి ప్రభువా, వారికి సహాయం చేయండి ప్రభువా. వందనములు చెల్లిస్తున్నాను. అంతేకాదు ప్రభువా, ఈ దినమంతా మీరే కాపాడి భద్రపరచండి, రాకపోకల్లో తోడుగా ఉండండి, అన్ని పనిపాటలలో మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభువా, సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.